హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు శుక్రవారం కదా. పొద్దుటే లేచి 5:30 కల్లా, అంటే నేను లేవడమే 4కి లేచానండి. లేచి గదులు అవి తుడుచుకుని ఇంట్లో పనులన్నీ చేసుకున్నప్పటికీ పూజ అయినప్పటికీ టైం అయిందనమాట. ఇదిగోనండి పూజ అయితే చేసేసాను. ఈరోజు పిఠాపురం వెళ్తున్నాం అనమాట. అందుకనే తొందర తొందరగా పూజ అనేది కానించేసాను అనమాట. బొడ్డొత్తులు వెలిగించానండి. ఎందుకనంటే తొందరగా కొండెక్కుతాయి కదా, మనం తలుపులు అవి వేసుకొని వెళ్తాము భయం అని చెప్పేసి నేను ఇంక ఇలా చేశాను అనమాట అండి. ఇప్పుడు 5:30 అయింది కదా, ఇప్పుడు స్టార్ట్ అయిపోతే హాఫ్ అన్ అవర్లో మేము వెళ్ళిపోతాము పిఠాపురము. పిఠాపురం వెళ్ళిపోయి మళ్ళీ 8 o'clock కల్లా వచ్చేయాలని ప్లాను. ఏమవుతుందో తెలియదు, చూడాలి. ఇదిగోనండి గుడికైతే వచ్చేసాము. పిఠాపురం దత్తాత్రేయ స్వామి గుడి, kukkuteswara స్వామి దేవస్థానం అంటారనమాట ఇది.